ఏలూరు జిల్లా నూజివేడు నియోజకవర్గం నూజివేడు జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో ఈ నెల పద్నాలుగున జరిగే జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ చలో పీఠాపురం వాల్పోస్ట్ అని ఏలూరు పార్లమెంట్ సమన్వయకర్త ఆర్టీసీ జోనల్ చైర్మన్ ఏలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు మరియు నూచివేడు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త వర్మ ఫణిబాబు చేతుల మీదుగా కార్యక్రమంలో పోస్టర్వేడ్డి నియోజకవర్గం జనసేన నాయకులు తోటా వెంకట్రావు చాట్రాయి మండల ప్రధాన కార్యదర్శి విశ్వంపల్లి సుమన్ బొబ్బిలి శ్రీకాంత్ షేక్ ఇమ్రాన్ దుర్గా ప్రసాద్ వీరాస్వామి సూర్యశెట్టి శివ జనసేన వేరు మహిళలు నిట్ల ఉమామహేశ్వరి లక్ష్మి పాల్గొనడం జరిగింది నాయకులకు వేరే మహిళలకు కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యంగా మరి మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రతి సంవత్సరం ఒక పండుగ వాతావరణ కార్యకర్తలకి నాయకులకి అందరికీ ఒక పండగ వాతావరణంగా మనకి అందరూ కలిసే విధంగా ఒక ఆవిర్భావ సభ మరి ఏర్పరచడం జరుగుతుంది అలాగే ప్రతి ఏటా మరి ఈ ఆవిర్భావ సభ ఒక పండగ వాతావరణంలో నెలకొనడం మన అందరికీ చాలా సుభ సంతోషం ఎందుకంటే ఈరోజు మనం కూటమి ప్రభుత్వంలో వచ్చాక మొద మొట్టమొదటి జరిగే మరి మొదట ఆవిర్భావ సభ ఈ సభని మరి కార్యకర్తలు నాయకులందరూ మరి విలేజ్ల్లో మరి తిరిగి మరి కార్యకర్తలందరినీ సమయపరిచి మరి రేపు జరగబోయే పద్నాలుగవ ఆవిర్భావ సభకి మరి భారీగా తరలి రావాలని మరి అక్కడ అది చూసి మరి యావత్ రాష్ట్రము దేశం కూడా ఒక నివిరిపోయే వాతావరణం వచ్చే విధంగా ఉండాలని మరి ఈ సభ దేవుని దయ వల్ల మరి మన పవన్ కళ్యాణ్కి మంచి ఆరోగ్యం ఇస్తూ మరి ఈ సభ విజయవంతం చేయాలని ప్రతి కార్యకర్త మనస్ఫూర్తిగా కోరుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది నోజువేడి నియోజకవర్గం సమన్వయకర్త బర్మ పనిబాబు గారి ఆధ్వర్యంలో నోజువేడి జనసేన పార్టీ నాయకులు వర్మహినులు దీర్ సైనికులంతా కూడా ఇక్కడ రావటం జరిగింది ఈరోజు ఈ యొక్క పాజిటివ్ రిలీజ్ ఏదైతే మార్చి పద్నాలుగు జరిగేటువంటి జనసేన పార్టీ ఆవిరిభావ సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ యొక్క పోస్టర్లు కూడా మరి నియోజకవర్గంలో నిజమ నియోజకవర్గం అంతా కూడా పోస్టర్లు అందించి అదేవిధంగా కార్యకర్తలు నాయకులు జనసైనికులు వీర అందరూ కూడా ఈ యొక్క సభకి తరలి వచ్చి విజయవంతం చేయాలని ఎందుకంటే దేశమంతా కూడా ఈ యొక్క జనసేన పార్టీ ఆవిర్భావ సభ ఏ విధంగా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారి యొక్క సందేశం ఏ రకంగా ఉంటుంది రాబోయేటువంటి కాలానికి ఏ రకమైనటువంటి కార్యాచరణని ప్రకటిస్తారు ఈ యొక్క గడిచిన ఎనిమిది తొమ్మిది నెలలు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రానికి జరిగినటువంటి మేలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొస్తున్నటువంటి నిధులు అన్ని విషయాల్లో కూడా అక్కడ ప్రస్తావనకు వస్తుంది దానికి భారీ స్థాయిలో ఏలూరు పార్లమెంట్ పార్లమెంట్ నుంచి భారీ స్థాయిలో మరి జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు కూడా మరి స్వచ్ఛందంగా అందరూ కూడా వస్తూ ఉన్నారు ఏరు మహిళలంతా కూడాను ఈ యొక్క కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని ఈ రాష్ట్రం అన్ని విధాలుగా కూడా ముందంజలో ఉంచడానికి పవన్ కళ్యాణ్ గారు మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్ ఐదున్నర కోట్ల మంది ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి వారికి మంచి ఆలోచన శక్తిని ధైర్యాన్ని జ్ఞానాన్ని ఇవ్వడానికి ఆ పరమేశ్వరు వారికి అందించాలి అదేవిధంగా ఈ యొక్క సభ దేశం అదేవిధంగా మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా ప్రపంచం అంతా కూడా తిలకించేటువంటి అవకాశం ఉంది దీని ద్వారా రేపు రాబోయే రోజుల్లో బలమైనటువంటి ఒక శక్తిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి దిశగా జనసేన పార్టీ అడుగులు వేస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా అందరికీ కూడా కోరుతూ ఉన్నాం మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పనిబాబు గారు మరి రోజువేట్ యోజవర్గంలో మరి జనసేన పార్టీ బలోపేతానికి వారు అన్ని విధాలుగా కూడా కృషి చేస్తున్నారు వారి వారందరినీ కూడా అభినందిస్తూ ఉన్నారు